హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ లైక్ చేసి వీడియోని మీ సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. పాక్ నుంచి అణ్వాయుధాలను స్వాధీనం చేసుకోవాల్సిందే, రాజ్నాథ్ సింగ్ డిమాండ్. అంతర్జాతీయ అణుశక్తి సంస్థను కోరిన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఆపరేషన్ సింధూర్ అనంతరం చేపట్టిన శ్రీనగర్ పర్యటన, పహల్గాం మృతులకు సంతాపం. శ్రీనగర్ ఆర్మీ శిబిరంలోని జవాన్లతో మాటామంతి. ఉగ్రవాద పోరులో మీ పోరాటం ప్రశంసనీయమన్న రక్షణ మంత్రి గారు. ఏదైతే పాక్ నుంచి అణ్వాయుధాలను స్వాధీనం చేసుకోవాలి, అదేవిధంగా ఏదైతే శ్రీనగర్ లో పర్యటన, పహల్గాం మృతులకు ఆ సంతాపాన్ని కూడా అక్కడ ప్రకటన చెప్పడం జరిగింది ఈనాడు రాజ్నాథ్ సింగ్ గారు. అదేవిధంగా ఉగ్రవాది పోరులో మీ పోరాటం ప్రశంసనీయమని చెప్పేసి ఈనాడు ఆర్మీ సోదరులను కూడా అక్కడ తను మెచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే తన వాళ్ళ యొక్క ధైర్య సాహసాలతోనే ఈనాడు పాకిస్తాన్ కి ఏ విధంగా బుద్ధి చెప్పినారో మనందరం చూడొచ్చు. కాబట్టి ఈనాడు వాళ్ళందరితోని కూర్చొని భేటీ అయి సంతోషంగా మరి ఉన్నటువంటి వారి యొక్క ధైర్య సాహసాలను రాజ్నాథ్ సింగ్ గారు మెచ్చుకోవడం జరిగింది. త్రివేణి సంగమం వద్ద పుష్కరుడికి ఆహ్వానం. తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కాళేశ్వరంలో సరస్వతి నది ఆ పుష్కరాలు గురువారం అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గోదావరి, ప్రాణహిత నదులతో పాటు ఆ అంతర్వాహినిగా ప్రవహించే సరస్వతి నది కలిసే త్రివేణి సంగమం వద్ద ఈ పుష్కర వేడుకలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయన్నట్టు ఇక్కడ 200 కోట్లతో ఆ కాళేశ్వరం పర్యాటక క్షేత్రం అభివృద్ధి, ప్రకృతి ఆశీర్వాదంగా గోదావరి అనేది గోదావరి పుష్కరాల వరకు మాస్టర్ ప్లాన్ అమలు చేస్తారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇక్కడ <clears throat> స్నానాలను ఆచరించి ఒక సరస్వతి త్రివేణి సంగమం వద్ద పుష్కరుడికి ఆహ్వానం పలుకుతూ మరి సరస్వతి పుష్కరాలు ప్రారంభమైనట్టుగా మనం చూడవచ్చు. సో ఇప్పుడు హాలిడేస్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా మంది కూడా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. మణిపూర్లో 10 మంది ఉగ్రవాదులు హతం. ఆ మణిపూర్లోని చందేల్ జిల్లాలో అస్సాం రైఫిల్స్ యూనిట్ కి ఉగ్రవాదులకు మధ్య జరిగిన ఎదురు కాల్పులో 10 మంది ఉగ్రవాదులు మరణించారని అధికారులు తెలిపారు. సో 10 మంది ఉగ్రవాదులను మన ఉన్నటువంటి భారత బలగాలు హతం, ఎన్కౌంటర్ చేయడం జరిగింది. కాబట్టి ఈనాడు వాళ్ళకి ఎంత బుద్ధి చూపినా కుక్కతో ఒకరు అన్నట్టు మళ్ళీ వస్తూనే ఉన్నారనమాట. ఇక వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో భారత ఆర్మీ జవాన్లు ధీటుగా సమాధానం చెప్తున్నారు. యాదగిరి గుట్టకు అందాల భామలు. ఆ మిస్ వరల్డ్ పోటీల బృందం యాదగిరి గుట్టను సందర్శించింది. భారతీయ సాంప్రదాయ చీరలతో వారు ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ప్రపంచ అందగత్తెలకు ఘన స్వాగతం పలికారు. తర్వాత వారు స్వామిని దర్శించుకొని ఆ అఖండ దీపారాధనలో పాల్గొన్నారు అన్నట్టు. ఏదైతే ప్రపంచ సుందరిమణులు మరి మన ఇక్కడ బీర్ల ఐలయ్య గారు, ఎమ్మెల్యే గారి సతీమణి వాళ్ళందరూ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా మరి నాడు యాదగిరిగుట్ట యొక్క వైభవాన్ని కూడా చూపించడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ భూ వివాదాలకు పరిష్కారం కోసం లైసెన్సుడు సర్వేయర్లు, మంత్రి పొంగులేటి. ఆ రైతులకు మరింత మెరుగైన సేవలు అందించేలా భూ లావాదేవీలను సమర్థవంతంగా, పారదర్శకంగా నిర్వహించడానికి పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నామని రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. ఏదైతే భూ సమస్యలు లేకుండా ఈనాడు ఉన్నటువంటి ఆ సర్వేయర్లను నిర్వహించి అన్ని కార్యక్రమాలు తీసుకున్నట్టుగా చెప్పడం జరుగుతుంది. మిస్ వరల్డ్ కంటెస్టెంట్ల పర్యటనపై బీఆర్ఎస్ వివాదం సరికాదు, తెలంగాణ ప్రతిష్టను దిగజార్చొద్దు, మంత్రి సీతక్క. ములుగు రామప్ప దేవాలయాల పర్యటనను ఆ బీఆర్ఎస్ నేతలు వివాదాస్పదం చేయడాన్ని మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క తప్పుపట్టారు అన్నట్టు. సో ప్రతి ఒక్కటి నాడు మనం మన రాష్ట్ర పరువును మనం తీసుకోవడం సరికాదు అన్నట్టు ఆ సీతక్క గారు అంటున్నారు అనమాట. తెలంగాణ రాష్ట్రం ఉన్న సమస్యలు పక్కకు పెట్టి వాళ్ళని తీసుకొచ్చి ఈనాడు అంత తిప్పుతున్నారు, మన అన్ని పైసలు ఏడుకెళ్ళి వచ్చినాయని చెప్పి విమర్శలు వస్తున్నాయి కాబట్టి దాని మీద సీతక్క గారు స్పందించినారనమాట. బాధ్యత తీసుకోవాలి, తప్పు ఒప్పుకోవాలి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంలో రేవంత్ రెడ్డి తన తప్పు ఒప్పుకోవాలని BRS working president KTR demand చేశారు. సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ చేసిన వ్యాఖ్యలపై గురువారం కేటీఆర్ స్పందించారన్నట్టు. అయితే మరి నిన్న అయితే కంచ గచ్చిబౌలి భూముల పైన మరి సుప్రీంకోర్టు వాదనలు వినిపించడం జరిగింది కాబట్టి ఈనాడు దాని జోలికి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి తప్పును ఒప్పుకోవాలి. అక్కడ ఉన్నటువంటి వేలాదిగా చెట్లు నాశనం చేసినారు. సో ఈనాడు పర్యావరణాన్ని రక్షించాలన్నటువంటి బాధ్యత తీసుకోవాల్సినటువంటి ముఖ్యమంత్రి ఆ విధమైనటువంటి కార్యకలాపాలకు పాల్గొనడం సరికాదన్నట్టు కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. సో విద్యార్థి సంఘాలు కూడా ధర్నా కార్యక్రమాలు చేయడం మనం చూసినాం. సో దాన్ని కాపాడుకోవడానికి ప్రతి విద్యార్థి సన్నద్ధమై ఈనాడు శ్రీకారం చుట్టినటువంటి కార్యక్రమాలను చూడొచ్చు కాబట్టి సో కంచగచ్చిబౌలి వివరం టోటల్ గా క్లారిఫై కావాల్సిందిగా ఇంకా ముందుకెళ్తా ఉన్నారు అనమాట. మెట్రో ప్రయాణికులకు బిగ్ షాక్. ఈ నెల 17 నుంచి మెట్రో రైలు ఛార్జీల పెంపు. హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు బ్యాడ్ న్యూస్. టికెట్ ధరలను పెంచుతూ ఎలాంటి హైదరాబాద్ మెట్రో అధికారులు నిర్ణయం తీసుకున్నారు. పెరిగిన ధరలు మే 17వ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని సంస్థ అధికారికంగా ప్రకటించింది. అయితే మెట్రో ప్రయాణికులకు, విద్యార్థులకు కానీ సో ప్రయాణించేటటువంటి ప్రయాణికులకి సో ఛార్జెస్ పెంచేటటువంటి అవకాశం తీసుకుంటూ మరి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది కాబట్టి సో ప్రయాణికులు కూడా ఈనాడు మంచి ఫెసిలిటీకి అలవాటు పడ్డారు కాబట్టి, ఎందుకంటే ఈనాడు పొల్యూషన్ లో ట్రాఫిక్లలో బండ్ల మీద టూ వీలర్స్ వాళ్ళకి ఆ సిగ్నల్ పడడు ఇదంతా ఇబ్బందికరంగా కాకుండా ఈనాడు ఆ మెట్రో వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి సో దానికి కూడా నష్టం వాటిల్లకుండా కొంచెం ఛార్జెస్ పెంచడం జరిగింది. ఇక సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈనాడు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.